Hi everyone, this is Prasad. ఇప్పుడు ఏదైతే సోషల్ వెల్ఫేర్లో కొత్తగా రిక్రూట్ అయినటువంటి టీచర్స్ అందరికీ 5 డేస్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. సో ఈ రోజుతో 2 రోజులు పూర్తి అయిపోయింది. ఇంకొక 3 రోజులు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయితే మనకు నడుస్తుంది. అండ్ ఇది తగ్గించే అవకాశం ఏమైనా ఉందా అని చెప్పేసి మనము వాళ్ళని అడిగినప్పుడు కూడా లేదు, ఖచ్చితంగా 5 డేస్ అటెండ్ అవ్వాల్సిందే అండ్ టైమింగ్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఈరోజు మార్నింగ్ కూడా కొంచెం లేట్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అయింది. సో కాబట్టి ఇన్ టైంలో ఉండడానికి చూసుకోండి. అకామిడేషన్ విషయంలో కూడా వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. సో గర్ల్స్కి అయితే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం, బాయ్స్ అయితే బయట ఫస్ట్ ఒక అకామిడేషన్ అన్నారు. బట్ తర్వాత మరి చాలామంది అయితే సెల్ఫ్ అకామిడేషన్ చూసుకున్నారు, కొంతమందికి అకామిడేషన్ ఇచ్చినారు. అండ్ ఇంకా ఇతరత్ర విషయాలు చూసుకున్నట్లయితే అండ్ ఇప్పటికి కూడా ఇంకా చాలామంది ఆ పోస్టింగ్ విషయంలో కానీ, లేదైతే ఇక్కడ వాళ్ళు ఎక్సెస్ ఉన్న వాళ్ళకి ఇంకా పోస్టింగ్స్ ఇవ్వకపోవడం, కొంతమందికి వేరే లాంగ్ డిస్టెన్స్లో పోస్టింగ్ ఉండడం, వాళ్ళు అక్కడ నుంచి సో వేరే ఇంకెక్కడన్నా ఎక్కడైతే డిప్యుటేషన్ లాగా వెళ్ళడానికి అవకాశం ఉందా, లేకపోతే ఇలా రకరకాల విషయాల మీద మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే, సో ఈ సోషల్ వెల్ఫేర్ అయినా, ఏ గురుకుల సొసైటీ అయినా, ఏ గవర్నమెంట్ జాబ్లో అయినా multiple persons suffering with multiple problems. So వీటికి పర్టికులర్గా ఆల్రెడీ ఎక్కువ మంది ఫేస్ చేసే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లైక్ స్పౌజ్ గురించి కానీ, సీనియారిటీ విషయం గురించి కానీ, ప్రమోషన్ గురించి కానీ, ఇలాంటివి అది కామన్గా ఉండే వాటి విషయాలు కాబట్టి వాటి గురించి ఒక సొల్యూషన్ అనేది ప్రాపర్ రూల్స్ ఫ్రేమ్ చేసి ఉంటాయి. స్పెషల్ కండిషన్స్ ఏవైతే మనము మన మన సొంత విషయంలో ఏవైతే క్రియేట్ అయిన ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటికి మనము ఎక్కడ పర్టికులర్గా ఇదే రూల్ ఉంటుంది, ఇది ఫాలో అవ్వచ్చు, ఇలా సొల్యూషన్ దొరుకుతుంది అనేది ఉండదు. సో ఆ టైంకి మనకున్నటువంటి ప్రిన్సిపల్ని, జోనల్ ఆఫీసర్ని, లేదంటే సెక్రటరీ మేడం, సెక్రటరీ ఎవరుతుంటే వారు, సో వారి దగ్గర నుంచి మనం పర్మిషన్ తీసుకుంటేనే వాటికి ఎగ్జామ్షన్ అని దొరుకుతుంది తప్ప వాటికి పర్టికులర్ సొల్యూషన్ అంటూ ఏమీ ఉండదు. అది మనము వర్కింగ్ కండిషన్ మనకు లాంగ్ డిస్టెన్స్లో వచ్చినా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, ఇది ఒక్క సమస్యనే కాదు. సో ఏదున్నా మనం ప్రిన్సిపల్స్తోని మంచిగా ఉండి, లేదంటే మన వర్క్ మనం ప్రాపర్గా చేసుకుంటూ ఆ సమస్యల గురించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే పాజిటివ్గా ఆ సమస్యలకు మనకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. సో ఇది పర్టికులర్గా ఎవరైతే ప్రజెంట్ వర్క్ చేస్తున్న ప్లేస్లో ఇబ్బంది పడుతున్నారో సో వాళ్ళకి ఇమీడియట్గా సొల్యూషన్ దొరికినా దొరకకపోయినా, సో మీరు వర్క్ చేస్తూ ఉండండి, అక్కడున్న ప్రిన్సిపల్స్తోని మన సమస్యను చెప్పుకోండి. సో దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే వాళ్ళ త్రూ మనకు సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుంది. ఇది ఎందుకంటే ఈరోజు నాకు ఒక 3-4 మెంబర్స్ ఇదే అడిగారు. సో మేము లాంగ్ డిస్టెన్స్లో మాకు పోస్టింగ్ వచ్చింది, అక్కడ చేయడం ఇబ్బంది అవుతుంది, మరి అక్కడ నుంచి వేరే ప్లేస్కి ఏదైనా డిప్యుటేషన్ లాగానో లేకపోతే ఇంకొక ఎక్సెస్ ఉన్నాము మాకు ఇక్కడ పోస్టింగ్, ఇలా రకరకాల సమస్యల్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయాలన్నిటికీ పర్టికులర్గా ఇదే సొల్యూషన్ అని చెప్పలేము. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కన్సర్న్తోని మనకు ప్రాబ్లమ్ జెన్యూన్ అవుతే అప్పుడు ఏదన్నా దానికి సమస్యకు పరిష్కారం ఆలోచించడానికి అవకాశం ఉంటుంది తప్ప పర్టికులర్గా ఇదే సొల్యూషన్ అని చెప్పలేము. అండ్ ఇంకా కొంతమంది అయితే రిలింక్విష్మెంట్ గురించి కానీ, లేకపోతే వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఒక పోస్ట్ చేస్తున్నారు, ఇంకొక పోస్ట్ రిలింక్విష్మెంట్ లేదంటే సెకండ్ లిస్ట్ ఏదైనా వస్తుందా అని ఇంకా ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు. బట్ ఇప్పటివరకు అయితే సొసైటీలో ఇప్పుడు 60 డేస్కి అందరికీ జాయినింగ్కి టైం ఇచ్చారు. ఇప్పటివరకు దాని గురించి మనకి ఎక్కడ కూడా సెకండ్ లిస్ట్ గురించి కానీ లేకపోతే ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ మనకు లేదు. సో మ్యాక్సిమం సెకండ్ లిస్ట్ మీద హోప్స్ అనేవి తగ్గిపోతున్నాయి. కాబట్టి వేరే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా సరే, ఇందులోనే జాబ్ చేస్తూ మళ్ళీ సెకండ్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, బెటర్ జాబ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు, సో అవి కంప్లీట్గా దీని మీద ఈ సెకండ్ లిస్ట్ వస్తుందనేది మీద డిపెండ్ అయ్యి టైము వృధా చేసుకోవడం కన్నా సో ఇది వస్తే బాగుంటుంది, లేదంటే నేను ఇంకో డిఎస్సి. ఇప్పుడు చాలామంది DSCలో జాబ్స్ తెచ్చుకున్నారు. ఇందులో గురుకులాలో వచ్చిన వాళ్ళకి DSCలో జాబ్స్ వచ్చాయి, లేదా గురుకులాలో 1:2లో సెలెక్ట్ అయిన వాళ్ళకి 1:1లో రాని వాళ్ళకి కూడా DSCలో జాబ్స్ వచ్చాయి. కానీ మిగతా వాళ్ళు ఇంకొంతమంది ఏంటంటే ఇంకా సెకండ్ లిస్ట్ వస్తుందనే ఎక్స్పెక్టేషన్స్తోనే ప్రిపరేషన్ ఆపేసి దీని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్న వాళ్ళకి ఇక్కడ గురుకులాలో సెకండ్ లిస్ట్ లేట్ అవుతుంది, అది కంపల్సరీ వస్తుందని కూడా నమ్మకం లేదు. ప్లస్ వాళ్ళు ఇంకొక జాబ్ కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వక అటు ఇటు రెండు రకాలు నష్టపోతున్నారు. ఈ విషయాన్ని నేను ఒక 6 మంత్ బ్యాకే చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను. మనము ఒక దానికోసం ప్రయత్నం చేస్తూనే ఇంకో జాబ్ కోసం సీరియస్గా ప్రిపేర్ అవ్వడము మనకు బెటర్ ఆప్షన్ అని చెప్పేసి అప్పుడు చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మన కమింగ్ DSC ఇంకొకటి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది. సో ప్రజెంట్ గురుకులాలో ఉన్న వాళ్ళలో కొంతమంది మళ్ళీ DSCకి వెళ్ళిపోతున్నారు. అండ్ DSCలో ఉన్న వాళ్ళు జనరల్ జైలుకి వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ ఇప్పుడు DSC SGTగానో ఎస్ఏగానో వచ్చింది, వాళ్ళే మళ్ళీ జనరల్ జేఎల్లో కూడా మెరిట్ లిస్ట్లో ఉన్నారు. సో కాబట్టి హాస్టల్ వార్డెన్లో ఉన్నారు, లేకపోతే ఇంకొకటి TSPS సంబంధించినటువంటి ఇంకో రిక్రూట్మెంట్లో కూడా వాళ్ళే మెరిట్లో ఉన్నారు. అలా అనుకున్నప్పుడు వీళ్ళు ఈ పోస్టులన్నీ ఏదో ఒక పోస్ట్లో ఫస్ట్ జాయిన్ అయ్యి తర్వాత దాని నుంచి ఇంకో పోస్ట్కి ఇంకో పోస్ట్కి ఇలా వెళ్ళడం ద్వారా సో ఖచ్చితంగా అక్కడ బ్యాక్లాగ్ అనేది అవ్వడం జరుగుతుంది. సెకండ్ లిస్ట్ ఇవ్వడం అనేది ఇప్పటివరకు మన దగ్గర జరగలేదు కాబట్టి సో బ్యాక్లాగ్ పోస్టులు అన్నింటిని మళ్ళీ కలిపి ఇమీడియట్గా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో, నెక్స్ట్ మన క్యాలెండర్ ఇయర్లో జాబ్ క్యాలెండర్ అనేది.